ఈనాటి ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు సార్ గారికి, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు చలపతి రెడ్డి అన్న గారికి, పార్టీ అధ్యక్షుడు తమ్ముడు శ్రీకాంత్ మరియు ఇక వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆడపడుచులకు మరియు పత్రికా మిత్రులకు పేరు ఈనాడు గత 10 నుండి కూడా ఎదురు చూస్తున్నారు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి. 10 సంవత్సరం అధికారం ఉండి కూడా మన దగ్గర ఇల్లు చాలా మందికి అసలు ఇవ్వలేరు. ఈనాడు గెలిచిన తర్వాత దాదాపు సంవత్సరంన్నర కాలంలోనే ఈరోజు 42, ఇది ప్రారంభం మాత్రమే. రాను రాను దాదాపు అర్హులైన అందరికీ ఇవ్వడానికి మన నరసింహరావు సార్ గారు కృషి చేస్తారు అని తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది, సమయం బాగాలేదు, ఇంకా మాట్లాడలేకున్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఇబ్రహీంపట్నం మండల సోదరిమణులకు, సోదరులకు, ఇబ్రహీంపట్నం నుంచి విచ్చేసిన గ్రామ సోదరిమణులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మిత్రులు, సోదరులు, మాజీ సర్పంచ్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి, మండలాధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి గారికి, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ భోగ్యం రాజు గారికి, వైస్ చైర్మన్ ఎల్లల వెంకటరెడ్డి గారికి, నర్సక్క గారికి, రాజ్ కుమార్ గారికి, మాజీ ఎంపీపీ దేవేందర్ గారికి, పుష్పలత గారికి, విజయలక్ష్మి గారికి, పురుషోత్తం గారికి, అదేవిధంగా సుగుణాకర్ రావు గారికి, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, సింగిల్ విండో చైర్మన్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంలో ఏమి హామీలు ఇచ్చిండ్రు, ఎంతవరకు అమలైనాయో మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇండ్లు ఇప్పిస్తాం, పట్టాలు ఇప్పిస్తామని 10 సంవత్సరాలు తిప్పించుకొని కేవలం ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ మండలానికి 60-70 ఇండ్ల కంటే ఎక్కువ మంజూరు కాలేదు. ఇవాళ దాదాపు 46 ఇండ్లు కేవలం ఇబ్రహీంపట్నం పట్టణానికే మనం ఇస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఎర్రాపూర్ గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నాం. అక్కడ 25 ఇండ్లు వచ్చినాయి. ఆ 25 ఇండ్లు కూడా దాదాపు అందరు కట్టుకుంటున్నారు. వాళ్ళందరికీ డబ్బులు పడుతున్నాయి. మీరు బేస్మెంట్ వేసుకుంటే 1,00,000 రూపాయలు, దాని తర్వాత గోడలు కట్టుకున్నాక, స్లాబ్ కట్టుకున్నాక, రంగులు వేసుకున్నాక ఎట్టెట్లా మీరు ఇల్లు కట్టుకుంటారో మీకు 5 లక్షల రూపాయలు విడుదల అవుతా ఉన్నాయి. మీరు పూర్తిగా స్థాయి కంప్లీట్ అయితే ఎస్సీలకు, ఎస్టీలకు 6 లక్షల రూపాయలు, మిగతా వాళ్ళందరూ కూడా 5 లక్షల రూపాయలు, 600 స్క్వేర్ ఫీట్ల వరకు ఇల్లు కట్టుకోవచ్చు. మీకు ఎవరికైనా సమయం ఉంటే వీలు చూసుకొని ఎర్రాపూర్ గ్రామంకి వెళ్ళి మీరు చూసి రండి, ఎంత బాగా వస్తుందో ఆ ఇల్లు అన్నది. 600 స్క్వేర్ ఫీట్లో బ్రహ్మాండమైన ఇల్లు మీరు కట్టుకోవచ్చు. గతంలో కేసీఆర్ గారు చెప్పినట్టు ఏదో డబల్ బెడ్రూమ్ ఇండ్లు మేము మంజూరు చేస్తాం, గతంలో ఇండ్లు ఇవ్వలేదు, అల్లుడు వస్తే ఎక్కడ ఉంటాడు, కోడలు వస్తే మామను చూడదు కదా ఎక్కడ ఉండాలి, ఇవన్నీ మాటలు చెప్తే మీరు అందరు మాటలు నమ్మి 10 సంవత్సరాలు 2 సార్లు మరి బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అవినీతికి తప్ప అభివృద్ధిలో వాళ్ళు ఎక్కడ కూడా ముందు లేరు. ఏది దాంట్లో చూసుకొని ప్రతి దాంట్లో అవినీతి. బతుకమ్మ చీరలు అని చెప్పి ఎవరైనా కట్టుకున్నారా అమ్మ ఇచ్చిన చీరలు? మీరు అందరు మహిళా సోదరులు ఉన్నారు, బతుకమ్మ చీరలు కట్టుకున్నారు ఎవరన్నా చెప్పు, వచ్చినాయా మీకు? సపోర్ట్ చేస్తలేరేంది? బతుకమ్మ చీరలు వచ్చినాయి, ఎక్కడ పెట్టుకున్నారు? అవి చిలుక బెదురులు పెట్టుకుంటే పొలాలలో కట్టిరు. అంటే అలాంటి చీరలు మీకు ఇచ్చింది, మీరు కట్టుకునేది కాదు. ప్రతి దాంట్లో ఎక్కడ చూసినా అవినీతి జరిగింది. రోడ్లల్లో మిషన్ భగీరథ మీ రోడ్లన్నీ తవ్వినరా తవ్వలేదా నీళ్ళని ఇంటికి? మరి ఎంతమంది మంచినీళ్ళు తాగుతున్నామా ఇక్కడ? ఇన్ని ఏ కార్యక్రమం తీసుకున్నా గత ప్రభుత్వంలో అన్ని అవినీతులే జరిగినాయి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఏ అభివృద్ధి జరిగినా గతంలో ఇందిరాగాంధీ అప్పటి నుంచి మొదలు పెట్టుకుని ఎప్పటి వరకైనా కానీ రాజశేఖర రెడ్డి అప్పటి వరకు పెన్షన్ మొదలుపెట్టి ఒక్కరికి కూడా ఇవాళ మీరు ఈ ఇందిరమ్మ పథకం ద్వారా లబ్ధి పొందిన మీరందరూ కూడా మంచి రోజు చూసుకొని మీరు ముగ్గు పోసుకొని మీరు 6 నెలల లోపల ఇల్లు కట్టుకొని మీకు డబ్బులు వచ్చేస్తాయి. మీరు ఎట్లెట్లా కడుతుంటారో అట్లా డబ్బులు వస్తాయి. ఈ ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ అయినాక మమ్మల్ని అందరినీ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరు మమ్మల్ని భోజనానికి పిలవండి, శుభకార్యాలు చేసుకోండి, పెళ్లిళ్ళు చేసుకోండి. మీకు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం, పేదలకు నీడ ఉండే నీడనిచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సరే, నేను 3 సార్లు పోటీ చేసి ఓడిపోయినా, అదృష్టం బాగాలేదు. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ మా మిత్రుడు మోహన్ రెడ్డి గారు చెప్పింది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండంటే, మేము బీఫామ్లు ఇచ్చిన వాళ్ళే మా పార్టీ ఎమ్మెల్యేలు అని చెప్పారు. అదే రూపకంగా ఇలా పనిచేస్తా ఉన్నాం. ఇలా జలపతి రెడ్డి గారు చెప్పారు, ఎప్పుడు కొట్లాడుతూ ఉంటారు ఏదైనా నిధులు వచ్చినప్పుడు. మరి ఇబ్రహీంపట్నంకు తక్కువ ఊర్లు ఉన్నాయి, మా 25 ఊర్లు ఉన్నాయి, మాతో పాటు సమానంగా మరి ఇబ్రహీంపట్నం పెడతా ఉన్నారు. ఏందని ఒక్క నిధులలోనే కాదు, ఇందిరమ్మ ఇండ్లలో మీకు వాళ్ళకి సమానంగా ఇస్తున్నాం. నిధులలో అంత పెద్ద గ్రామాలు ఉన్నా కూడా మల్లాపూర్ దీనికంటే పెద్ద పట్టణం అయినా కూడా మల్లాపూర్తో సమానంగా ఇండ్లతో పాటు
నాయకులు గౌరవనీయులు జువ్వాడి నరసింహన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు అలాగే వివిధ నాయకులందరికీ పేర్లు చెప్పాలంటే లేట్ అవుతుంది, అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, అమ్మలకు, అక్కలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కాంగ్రెస్. 10 ఏళ్ళు ఎండాకాలము 3 నెలలే ఉండదు కానీ 10 ఏళ్ళు ఉన్నట్టు అయిపోయింది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు చాలా అయింది అభివృద్ధి. జువ్వాడి నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఇంకా ముందుకు వెళ్ళాలా, ఇంకా అభివృద్ధి కార్యక్రమం చేయాలా. నా ఒకటే బాధ, 3 సార్లు జువ్వాడి నరసింహన్న గారు ఓడిపోయారు. ఈసారి భారీ మెజారిటీతో నరసింహన్నను గెలిపించుకుంటే మనకి ఇంకా ఎన్నో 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 పథకాలు తీసుకొస్తాడు. నిరంతరం మనకు అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి ఒక అవకాశం జువ్వాడి నరసింహన్న గారికి ఇవ్వాలని చెప్పేసి ఇబ్రహీంపట్నం గ్రామ ప్రజలను, కార్యకర్తలను అందరినీ మరీ మరీ వేడుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇందిరమ్మ పట్టా కార్యక్రమాలకి మహిళా సోదరుమణులకు పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు మన అభివృద్ధి ప్రదాత జువ్వాడి నరసింహన్న గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరిమణులు, సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
అమ్మ, ఇబ్రహీంపట్నం మండలం వాస్తవంగా నేను వచ్చి అన్నీ తెలుసుకుంటే నర్సింగన్న గారికి మరి నాకు చాలాసార్లు మాటల సందర్భంలో మీ వాస్తవంగా 17 గ్రామాలమ్మా ఇప్పుడు ఉన్నాయి. మీకు ఇంతకుముందు 22 గ్రామాలు ఉండే, 17 గ్రామాలు. 17 గ్రామాలకు మరి ఇవాళ మీకు 460 చిల్లర ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. నేను మిమ్మల్ని అందరినీ చూసినాక నాకు అనిపిస్తుంది ఏంటంటే, మరి అసలు నర్సింగన్నకు ఎందుకు ఇంత ప్రేమ, మరి ఏంది, మరి మీకు నర్సింగన్నకున్న బంధం ఏంది? మల్లాపూర్ మండలంలో 25 గ్రామాలు, ఆడ 450 ఇచ్చిండ్రు, ఈడ 460 ఇచ్చిండ్రు. చూడు రమ్మ, ఇక మీ మీద ఎంత ప్రేమ ఉన్నదో. అంటే మీరు దానికి అనుకూలంగా దయచేసి తన ఆలోచించేది ఏంటంటే ఇబ్రహీంపట్నం మండలాన్ని అభివృద్ధి పథంలో నడపాలా, నాయకులందరినీ సమన్వయం చేయాలా, సోదరులందరితోని సోదరిమణులతోని కలుపుకపోవాలా అనేటువంటి భావన. ఒక్క ఇందిరమ్మ ఇండ్లే కాదు, మీకు ఎస్డిఎఫ్ నిధులు వస్తే 25 గ్రామాలతో సమానం పెడతారు. శ్రీకాంత్కు, దేవేందర్కు వీళ్ళందరితో నేను మరి మాట్లాడుతున్న సందర్భాలలో మీరు సమన్వయం చేసుకోండి, ప్రజలందరితో మమేకం కాండి. నర్సింగన్నకు మీ మండలం మీద చాలా ప్రేమ ఉంది. పెద్ద మండలాలతో సమానంగా మన మండలాన్ని కూడా అభివృద్ధి పథంలో నడుపుతున్నారు. ఎస్డిఎఫ్ నిధులు వస్తే కోట్ల రూపాయలు ఇచ్చారు ఇక్కడ. మొదలు ఈజీఎస్ నిధులు వస్తే 2.5 కోట్లు ఇచ్చిండ్రు. మొన్న పోయినసారి కూడా మరి ఈజీఎస్ నిధులలో కూడా మరి బ్రహ్మాండమైనటువంటి నిధులు ఇచ్చారు. చేసే కాడ కొద్దిగా అభివృద్ధి చేసే కాడ, రోడ్లు పోసే కాడ కొంత లేటుగా అయిండ్రు. కానీ ప్రతి వర్కులలో ఇబ్రహీంపట్నంను మాత్రం ఏమాత్రం మర్చిపోకుండా మన నాయకుడు ముందుకు తీసుకుపోతుండు. దాన్ని ఇప్పుడు ఇవాళ 450 వచ్చినాయి, ఇంకా కూడా కొన్ని రావాల్సినవి ఉన్నాయని చెప్తున్నారు నాయకులు. వాటికి కూడా నర్సింగన్న ఒక్క రోజు కూడా నిద్రపోకుండా ఆర్డీఓలతోని, కలెక్టర్లతోని ఇక్కడికి వెళ్ళి పోయి సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి కూడా మాట్లాడుకుంటూ మనకు ఏ నిధులలో కూడా తక్కువ రాకుండా ఎమ్మెల్యేలు ఉన్న కాడ కూడా రానటువంటి నిధులు మన దగ్గరకు వస్తున్నాయి. ఎస్సీ కాంపౌండ్ నిధులు వచ్చినాయి. ఇప్పుడు ఇవాళ ఒక్క మల్లాపూర్ మండలానికే 250 కోట్లు వస్తే మీ మండలానికి కూడా 250 కోట్లు రావడానికి ఇవాళ నర్సింగన్న గారు కృషి చేసిండ్రు. ఇప్పుడు ముంగట ఉన్నది ఇంకా ఎస్సీ కాంపౌండ్ నిధులు ఇప్పుడు ఇంకా కొబ్బరికాయలు కొట్టేది ఉంది. నర్సక్క అన్నది మరి సార్ హైదరాబాద్ పోవుడు కుదరది. మీకు ఇచ్చినటువంటి నిధులు మరి కొబ్బరికాయలు కొడుతుంది కదా, తిరుక్కుంటూ పోయేటువంటి పరిస్థితి అవుతుంది. కాబట్టి వచ్చినాడు ఒక్కొక్క నాడు మరి మూడు నాలుగు ఊర్లు పెట్టుకోండి.
ఈనాటి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ పత్రాల పంపిణీకి విచ్చేసినటువంటి పెద్దలు నరసింహారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వేదిక ముందున్న లబ్ధిదారులకు, నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారం. గతంలో గత 10 ఏళ్ళ నుంచి వెళ్ళి ఒక్క గ్రామంలో కూడా, జస్ట్ మన ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో కొన్ని ఒక 40-42 ఇండ్లు మాత్రమే వచ్చినాయి. వేరే గ్రామంలో 10, 11 ఇండ్లు వచ్చినాయి తప్పితే మన మండలంలో ఒక్క గ్రామంలో కూడా 10 ఏళ్లలో ఒక్క దగ్గర కూడా ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఇళ్ళ పేరు చెప్పి, ఇండ్ల పేరు చెప్పి 10 ఏళ్ళు వాళ్ళ వెంట తిప్పుకున్నారు తప్పితే ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చిన సందర్భం లేదు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో అప్పులలో ఉండి, ఎన్నో ఆర్థిక ఇబ్బందులలో ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో దాదాపుగా నెరవేర్చడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు. అలాగే గ్రామాలలో ఉన్న నాయకులు కానీ, మన ఇన్ఛార్జ్ నరసింహారావు గారు కానీ, గ్రామంలో మన నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఏది అవసరం ఉందని చెప్పేసి ఆ పనులు చేయడానికి, ప్రజల అవసరాలు తీర్చడానికి నిర్విరామంగా ప్రజల్లో ఉంటూ నరసింహారావు గారు తప్పితే కృష్ణారావు గారు, వారు తప్పితే వీరు ఇద్దరు తప్పనిసరిగా ప్రతి గ్రామంలో ప్రతి చోటికి ఏ కార్యక్రమం అయినా ఎక్కడ ఏ అవసరం ఉన్నా ప్రజల అవసరాలు తీర్చేందుకు మన అందరికీ అందుబాటులో ఉన్నారు. మనం అందరం కూడా ఇప్పుడు ఎవరైతే సొంత స్థలం ఉండి ఇల్లు మంజూరైన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కాకుండా మిగతా వారికి కూడా దశల వారీగా రాబోయే కాలంలో దాదాపుగా ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా, ఇల్లు జాగలేని వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం ఉంది. దాదాపు కూడా వాటిని కూడా ముందే మంజూరు చేసి ఈ 3 విడతలుగా 4 విడతలుగా మంజూరైన ఇళ్లను మంజూరు ఇవ్వడానికి మన ప్రభుత్వం రెడీగా ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఒక ఇదే స్కీమ్ కాదు, బస్సు, ఉచిత బస్సు కావచ్చు, ఈ ఫ్రీ కరెంట్ కావచ్చు, సిలిండర్ కావచ్చు. అయితే కొంతమంది రైతులలో 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న లోన్లు మాఫీ కాలేవని చెప్పేసి కొంతమందికి అసంతృప్తి ఉంది, కానీ చాలా మందికి మాఫీ అయిపోయింది. అట్లాగే ఈ ముందు ముందు ఈ మన నరసింహారావు గారిని ఎమ్మెల్యేగా మనం తప్పనిసరిగా రాబోయే ఎన్నికలలో చూడాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఏదైనా కూడా ఈ ప్రాంత ప్రజలకు మల్లాపూర్ కానీ మెట్పల్లి కానీ ఎట్లా ఉన్నాయో దీన్ని కూడా అదే రూపకంగా చూస్తా ఉన్నాం. దయచేసి మీరు నాకు ఓట్లు వేద్దామన్నా 3.5 సంవత్సరాల నుంచి నాకు ఓట్లు వేసి గెలిపిద్దామని. సో ఈ 3.5 సంవత్సరాలు మేం చేస్తున్న గత 15 నెలల నుంచి ఎంత అభివృద్ధి చేస్తున్నామో చూడండి. ముఖ్యమంత్రి సహాయ నిధికి ఎవ్వరు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండి హాస్పిటల్లో అడ్మిట్ అయితే వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి పేద ప్రజలకు అండగా ఉన్నాం. వాళ్ళకు 1,00,000 రూపాయలు ఖర్చు అయితే మరి ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి నాకు హాస్పిటల్ అడ్మిట్ అయిన రిపోర్ట్ తీసుకొస్తే మేము ఈ మండలంలో మొత్తం మందికి ఎంతో మందికి దాదాపు ఒక ఈ పట్టణంకి ఇబ్రహీంపట్నం కాకుండా మండలంలో దాదాపు ఇప్పటి వరకు 50 లక్షల పైచిలకు ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి కూడా అందించడం జరిగింది. పేద ప్రజలు ఆర్థిక స్తోమత లేకుండా ఆసుపత్రుల్లో అడ్మిట్ అయితే మరి వారు ఆదుకునేందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి ఎవరైనా పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ఆరోగ్యానికి పార్టీకి సంబంధం లేదు, ఏ పార్టీలో ఉన్నవారైనా మాకు తీసుకొచ్చిస్తే మేము ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి డబ్బులు ఇప్పించి వాళ్ళని ఆదుకుంటా ఉన్నాం. ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దయచేసి ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పార్టీ తరఫుకెళ్ళి ఎవరైతే ఎంపిక జడ్పీటీసీ కానీ ఎంపీటీసీలకు కానీ గ్రామ సర్పంచ్లకు పోటీ చేస్తే వాళ్ళందరికీ ఒక అవకాశం ఇవ్వండి. నేను గెలిపిస్తే మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి మా పార్టీ మన పార్టీ గెలిచింది, మన వాళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు అయినరు, వాళ్ళకు కొన్ని నిధులు కావాలని నేను కూడా కోరడం జరుగుతూ ఉంటది. అభివృద్ధి కార్యక్రమంలో మీ మండలం కూడా ముందుండే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఎవరైతే ఇందిరమ్మ లబ్ధిదారులు అందరూ ఉన్నారో వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఈ లబ్ధిదారులందరూ కూడా మరి ఇల్లు కట్టుకొని సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, మరి సమయం బాగా అయింది. మరి ఇక్కడ పాత్రికేయ మిత్రులు కూడా మేము పంపించాలి వార్తలు అని చెప్తా ఉన్నారు. మీరు కూడా చాలాసేపటి నుంచి మరి నా కోసం వేచి చూస్తున్నందుకు మీరు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా పొద్దుటి నుంచి వెళ్ళి ఇందిరమ్మ ఇంటి కార్యక్రమాల్లో అన్ని ఊర్లు తిరగడంలో కొంత ఆలస్యమైంది కాబట్టి మరి ఇక్కడ కూడా దాదాపు 42 మంది లబ్ధిదారులందరికీ కూడా నేను ప్రత్యేకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు ఎవరెవరికైతే అర్హులు ఉన్నారో రాని వాళ్ళందరినీ కూడా మరొక్కసారి వాళ్ళందరినీ ఎవరైతే రాలేదో వాళ్ళ అప్లికేషన్స్ పెండింగ్ లో ఉంటే తీసుకోండి, తప్పకుండా వాళ్ళకు కూడా మంజూరు అయ్యే విధంగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, మొన్న ఎద్దండి గ్రామంలో వెళ్ళినప్పుడు అక్కడ ఇండ్లు అకాల వర్షాల కారణంగా ఇండ్లు అన్ని కొట్టుకపోతే మరి వాళ్ళకు కూడా ఆర్థిక సాయం అందించినాం మనము. ప్రతి ఇంటికి కూడా 8,000 రూపాయలు అక్కడ, మళ్ళీ ఇక్కడ ధర్మసాగరంలో ఉన్న వాళ్ళకు కూడా 8,000 రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా ఇవ్వడం జరిగింది. అందులో మరి ఎత్తండిలో వాళ్ళకు కూడా 8, మరి నర్సక్క గారికి తెలుసు, 8 ఇండ్లు వాళ్ళకు మొత్తం పూర్తి స్థాయిలో కూలిపోతే వాళ్ళకు కూడా 8 ఇండ్లు తక్షణమే మంజూరు చేయడం జరిగింది. అక్కడ కూడా అతి రేపో ఎల్లుండో ఆడ ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు కూడా వాళ్ళకు జారీ చేయడం, అందించడం జరుగుతూ ఉన్నదని తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ సోదరులకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, ఈ ప్రాంత నాయకులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. రేషన్ కార్డులు రాని వాళ్ళు చాలా మంది ఉంటారు. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక మీ అందరు కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. లేని వాళ్ళు కూడా, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు నాకు తెలియజేయండి.
Rupees 5,500 received on PhonePe.
లేకపోతే ఇక్కడ ఉన్న మీ ప్రాంత నాయకులకు చెప్పండి. మీరు నాకు డైరెక్ట్ నాకు తెలియజేసిన మీ సమస్యలు ఏదన్నా ఉంటే తక్షణమే పరిష్కారం చేసేందుకు నేను ఎప్పుడు మీ ముందుంటానని తెలియజేస్తూ, ఈ ఇందిరమ్మ ఇండ్లలో కూడా ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళ ఇండ్లు కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని మరొకసారి మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. కొంతమంది ఇప్పుడు జాగలేని వాళ్ళు ఉన్నారు. జాగలేని వాళ్ళందరూ కూడా తర్వాత ఇస్తారు.
నందగిరి రాజ
తర్వాత దిలారి పుష్ప.
దిలారి పుష్ప. కోటగిరి లక్ష్మి. కోటగిరి లత.
ఈయనకి తెరైంది డాక్టర్ సాబ్కి.
శ్రీకాంత్ అన్న.
కోటగిరి లత.
శ్రీకాంత్ అన్న, నువ్వు కనిపిస్తున్నావు కొంచెం ముంగడు.
ఏం కాదు, కనిపించింది కాబట్టి.
తోపారపు జ్యోతి.
కనిపిస్తుండు మాకు.
తోపారపు జ్యోతి. జంగోని నవ్య. మార్గం కవిత. రెడీగా ఉండాలమ్మా, లేట్ అవుతుంది.
ఫోటోలు చెప్తున్నా బ్రో.
నిత్య లక్ష్మి రావాలి తొందరగా.
నీ మాట వినిపిస్తలే, నేను స్పీకర్ ఆన్ చేసిన ఫోటోలు ఇక్కడ వీళ్ళు ఇస్తాను వస్తున్నాయి, నీది కూడా వస్తా.
మహారాజుల మానస, మానస. కాసారపు శంకరమ్మ, మాజీ వార్డు మెంబర్ శంకరమ్మ, దా, తొందర రావాల.
కోటగిరి విజయ, బోదాసు స్వప్న, స్వప్న రండి. గుండవేని విజయ, రాధ,
అమ్మా ఇటు చూడాలా.
కాటోరి రాధ, కాటోరి రాధ, మాదత్త మమత, మాదత్త మమత తొందర. గుండాల నిహారిక, గుండాల నిహారిక, బొమ్మెన కవిత, కనక ముత్త, అమ్మ ముత్తమ్మ ముందటికి రావాలా. పొడేటి రీత, శ్రీపాద సుధాకర్,
అచ్చలు అచ్చలు.
దుబ్బాక లలిత, నూర స్వరూప, గడ్డం మమత, అమ్మ రావాలా.
పర్లే, ఒకటి పోతే ఏమైతే
కనక జగన్, కనక పెద్ద జగన్, సూర భాగ్య.
అన్న కొంచెం వెనకకి వచ్చి వీళ్ళు అందరూ పోయేటట్టు. అన్న మీరు ఫోన్లు పట్టుకున్న వాళ్ళు వెనకకి రావాలి, అందరు వస్తలేరు.